న్యాయమూర్తి సాయి రమాదేవి పాల్గొన్నారు. పెండింగ్లో ఉన్న 4000 కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తున్నట్లు జస్టిస్ సాయి రమాదేవి వెల్లడించారు. కోర్టుల చుట్టూ తిరుగుతూ కక్షిదారులు తమ సమయాన్ని వృధా చేసుకోకుండా రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు స్వాతిరెడ్డి, చందన, మిల్లింగ్ కాంబ్లి, శ్రావణి యాదవ్, జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
మీ అందరికీ తెలిసిందే, ఒకసారి సెటిల్మెంట్ అవ్వడం వల్ల మీకు అంటే పార్టీస్కి టైం అనేది సేవ్ అవుతుంది. దీనివల్ల నష్టం అనేది అయితే ఎవరికీ ఉండదు. ఒక 10 సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగి తర్వాత మీరు సెటిల్ చేసుకొని ఆ తర్వాత మీరు ఏ అమౌంట్ అయితే మీరు అనుకుంటారో ఆ అమౌంట్ ఒక 10 సంవత్సరాల తర్వాత వచ్చి 10 సంవత్సరాలు మీరు కష్టపడే కన్నా కూడా మరి ఇమీడియట్గా ఈరోజే తీసుకొని ఈ అమౌంట్ని మీరు జాగ్రత్తగా ఒక బ్యాంక్లో వేసుకొని ఆ వచ్చే ఇంట్రెస్ట్ తోటి మీరు కేర్ఫుల్గా జీవితం గడిపితే మీకు ఎంతో టైం సేవ్ అవుతుంది. మీరు ఇక్కడ గడిపే టైం ఇంకేదైనా ఇంకొక బిజినెస్ కానీ ఇంకొక ఉద్యోగం కానీ ఇంకొక విధంగా మీరు ఆ టైంని స్పెండ్ చేయగలిగితే మీరు ఇంకా అమౌంట్ మీరు మీ అంతటా మీరుగానే సంపాదించి ఇంకా బెటర్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. మరి అది అర్థం చేసుకొని ఆ రకంగా సెటిల్ చేసుకున్నారు. ఇక్కడ ఈ ఎంవీఓపి 12/24 ఇది ఒక యాక్సిడెంట్ ఓపీ. భర్త చనిపోయారు. భర్త చనిపోయిన తర్వాత ఆయన భార్య, కొడుకు, మైనర్ బాయ్, 10 సంవత్సరాల బాలుడు, మరి వాళ్ళు 30 లక్షలకి క్లెయిమ్ వేసుకున్నారు. కంపెనీ వారు మరి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. టోటల్ ఇన్సూరెన్స్ సొల్యూషన్స్ కంపెనీ వారు మరి వాళ్ళ పార్టీస్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడి 11 లక్షలకి.